హలో ఎవ్రీవన్, ఎంతో టేస్టీగా చాలా ఈజీగా కుక్కర్లో చేసుకునే ఈ హెల్దీ రెసిపీ ఒక్కసారి చేసి చూడండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. వేడివేడిగా తింటుంటే ఎంతైనా తినాలనిపించే ఈ హెల్దీ రెసిపీ చేసేద్దామా? ముందుగా కుక్కర్లో హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక కప్పు జొన్న ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. జొన్న రవ్వ బియ్యం రవ్వలా ఉండేది తీసుకోండి. ఉప్మా రవ్వలా ఉంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. జొన్న రవ్వను రెండుసార్లు బాగా కడిగి నీళ్లు లేకుండా స్ట్రెయిన్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్ క్యారెట్ ముక్కలు, హాఫ్ కప్ పచ్చి బఠానీ, హాఫ్ కప్ టమాటా ముక్కలు, పావు కప్పు ఉల్లిపాయలు, నిలువుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. జొన్న రవ్వ కొలుచుకున్న కప్పుతోనే నాలుగు కప్పుల నీటిని వేసుకోవాలి. దీనిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని టూ విజిల్స్ వేయించుకోవాలి. ప్రెజర్ తగ్గిన తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీనిలో తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కిచిడి ఇలా లూజ్గా ఉండాలి. మీకు కొంచెం దగ్గరగా అయినట్టు అనిపిస్తే ఒక కప్పు వేడి నీటిని వేసుకొని కలుపుకోండి. స్టవ్ పైన కడాయిలో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యికి బదులుగా నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు వేగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం తరుగు, సన్నగా కట్ చేసుకున్న ఐదు వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఇవి కొంచెం వేగిన తరువాత రెండు మూడు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని జీడిపప్పు చక్కగా ఫ్రై అయిన తరువాత కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ ఇష్టపడేవారు ఇంగువ వేసుకోవచ్చు. చక్కగా వేగిన ఈ పోపుని కిచిడిలో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం తిన్నా కడుపు నిండుగా అనిపించి బరువు తగ్గడానికి, షుగర్ కంట్రోల్లో ఉండడానికి సహాయపడే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.